అమ్మా, ఇవన్నీ ఏంటి? ఇవన్నీ ఇక్కడ పెట్టి ఏం చేస్తున్నా?
ఇదిగో ధనియాలతో కొత్తిమీర వేస్తున్నాను. విత్తనాలు వేస్తే కొత్తిమీర వస్తుంది.
మొక్కలు వస్తున్నాయా?
వస్తున్నా. ఇదిగో ముందు వేసాను చూడు ఎంత బాగా వచ్చిందో.
వస్తున్నా. ఆ, ఆ, ఆ,
దగ్గరికి తీయమ్మ జ్యోతి. ఇదిగో చాలా చక్కగా వచ్చింది.
ఆ.
ఇప్పుడు మళ్ళీ మనం వేస్తాను.
మళ్ళీ వేస్తున్నాను.
ఇప్పుడు అది ఎలా వేస్తానో చూడు.
ఉమ్, ఉమ్,
ఇదిగో చూడండి, ఇదిగో ధనియాలు మనకి ఇలా గ్రీన్ షేడ్ ఉన్నాయి తీసుకోండి.
ఉమ్, ఉమ్,
గ్రీన్ షేడ్ ఉన్నాయి ఎండలో పెట్టి మనం ఒక కవర్లో అన్న ఏదైనా వేసి అలా రెండు చెక్కలు అయ్యేలా చేయాలి. ఒక మన ఏంటది చపాతీ కర్రతో అన్న దేనితోటైనా ఇలా నలుపుకుంటే రెండు చెక్కలు అయిపోతాయి. ఇదిగో నేను అలా చేసాను. నానబెట్టానండి 2 గంటలు. ఇదిగో మట్టి అది రెడీ పెట్టుకున్నాను. ఇదిగో నేను ముందు వేసాను, చాలా చక్కగా వచ్చింది. వేసవకాలం చాలా రేటు ఉంటుంది కదా, కొత్తిమీర దొరకదు కదా మనకు సరిగ్గా. అది మనం ఇప్పుడు ఒక 20 రూపాయలు గట్టా మనం ఎంత తర్వాత తర్వాత 10 రూపాయలకి ఇంత పెడతారు. చాలా 100 రూపాయలు 100 రూపాయలు పెట్టినా 20 రూపాయలు అంత రాదు. ఇప్పుడు మనం వేసుకుంటే చక్కగా వస్తుందన్నమాట. నేను ఇంకా చిన్న దాంట్లో వేసాను, అది వాడేసాను, వీడియో తీయలేదు. స్మెల్ కూడా చాలా చక్కగా వస్తుందండి. మనం మరి మందులు అవి వేయం కదా, ఎంత బాగుందో మంచి వాసన. ఇప్పుడు మనం ఇదిగో చూడండి, నానబెట్టి వడకట్టేసాను. ఇలా వేసేసి కొంచెం చిక్కగానే వేసుకుంటే ఒత్తిగా వస్తుందండి. ఇదిగో నేను 2-3 ఆటల్లో వేద్దామని పెట్టుకున్నాను. చూడండి ఒత్తిగా వచ్చేసేలాగా వేస్తున్నాను. ఎందుకంటే కొన్ని కొన్ని రాకపోయినా వచ్చేస్తుంది. ఈ విత్తనాలు అయితే చాలా బాగా వచ్చినాయండి, బాగున్నాయి. డీమార్ట్లో తీసుకొచ్చారు ధనియాలు మా వారు. ముందు తీసుకున్నాం కదా, ముందు వేసాను కదా, చాలా బాగా వస్తుంది. అదే కూడా మళ్ళీ మీకు చూపిస్తున్నాను అనమాట, అందరూ ఉపయోగించుకుంటారని. ఈ ఒత్తిగానే వేసేస్తున్నాను. ఒకవేళ మధ్య మధ్యలో ఏమన్నా రాకపోతే రాదు. వేసేసి లైట్గా కంపోస్టు మట్టి అది కలిగిందండి ఇది. అలా లైట్గా మట్టి వేసి కొంచెం నీళ్ళు వేసేస్తే వచ్చేస్తుంది, అంతే. ఇదిగమ్మా ఇలాగే వేయటం.
ఉమ్, ఉహు. అలాగే ఎలా?
ఇలా వేసి లైట్గా కొంచెం ఆ విత్తనాలు కనపడకుండా కొంచెం లోపల పెట్టేసుకుని నీళ్ళు చల్లేస్తే మన తోటకూర పాలకూరలాగా అంత స్పీడ్గా రాదు, కొంచెం లేట్గా వస్తుంది. చాలా బాగా వస్తుందండి. అందరూ ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఇలా వేయాలన్నమాట. ఇది వేయండి, అందరూ ట్రై చేయండి. సమ్మర్లో చాలా ఉపయోగపడుతుంది. మనం సొంతంగా పండించుకున్నది చాలా సువాసనగా బాగుంటుందండి. అందరూ ట్రై చేయండి. ఎంతమంది ట్రై చేస్తున్నారో, ట్రై చేశారో కూడా కామెంట్ చేయండి, ఓకేనా?
మా అమ్మాయి వీడియో చూడండి. మా అమ్మాయి వీడియో అందరూ చూడండి అమ్మ, అందరూ చూడండి. మా అమ్మాయి వీడియో అందరూ చూడండి.